హాయ్ అండి, welcome to Lavanya metre vlogs అండి. ఇవాళ సంవత్సరం నిలవ ఉండే రేగి వడియాలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. 4 తవలు నేను రేగిపళ్ళు తీసుకున్నానండి. ఒక 10 నిమిషాలు నీళ్ళల్లోనే ఉంచేసండి. అలాగే నాననిచ్చి తర్వాత ఇవి శుభ్రంగా కడిగండి 4 సార్లు. ఇప్పుడు మనం ఈ ప్రతి పండు కూడా మొత్తం నీట్గా మనం గుజ్జు గుజ్జు గింజ గింజ విడివిడిగా తీసుకోవాలండి. ఇది ప్రతి పండు కూడా అలాగే తీసుకోవాలి. వీటిల్లో ఏమన్నా పురుగులు గట్టా ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసి పక్కకు పెట్టుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ప్రతి పండు కూడా చూసుకోవాలండి. ఇలా చూసుకునండి. ఇదిగోండి, ఇలాగా ఇంతంత క్వాంటిటీ వచ్చినాయండి. ఇలా చేసుకోవాలండి. ఇది
వన్ లేకపోతే.
ఇలాగా రెడీగా పెట్టుకోవాలండి. ఇలాగా పుచ్చులారుగా తీసేసానండి. తొక్కని గింజలో వేరే పెట్టుకోవాలి. ఈ తొక్కల మట్టికి మిక్సీ పట్టుకోవాలండి. ఈ గింజలు మిక్సీ పెట్టుకోక్కర్లేదండి, గుజ్జు దీంట్లో కలిపేయడమేనండి మిక్సీ పట్టింది. ఎందుకంటే ఇది కనుక మిక్సీ పట్టుంటే పొట్టు కింద అవుతుంది కదండి, తినేటప్పుడు నాలుకరగా బదలాసిపోతుందండి. అలా ఏమీ లేకుండా గింజల్లాగే ఉంటుంది. ఇదైతే జ్యూసీగా ఉంటుందండి, బాగుంటుంది. దీంట్లో కావాల్సినవి ఇదిగోండి, జీలకర్ర, పండు పచ్చిమిరకాయలు, బెల్లం, ఉప్పు. ఇవి సరిపడా రుచికి సరిపడా వేసుకోవాలండి. ఇవి 300 గ్రాములు ఉంటాయండి పచ్చిమిర్చి. ఇదేమో ఒక పావు కేజీ అండి, పావు కేజీ బెల్లం అండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. జీలకర్ర ఏమో 3 స్పూన్లు అండి. ఉప్పు సరిపడండి, రుచికి సరిపడినంత. ఇవన్నీ మిక్సీ పడతానండి. ఇప్పుడు ఈ క్వాంటిటీ అంతా కూడా కరెక్ట్గా సరిపోద్దండి. ఇదిగోండి, గుజ్జు ఉన్నది కదండి, గింజలు వేయకుండా ఈ గుజ్జు కండతో ఉన్నది ఇదంతా కూడా కొంచెం కొంచెం మిక్సీ పట్టుకోవాలండి. ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టండి. ఇలాగే మన అంటే ఈ గుజ్జు కూడా మరీ మెత్తగా పేస్ట్గా కాకుండా కచ్చాపచ్చాగా వచ్చేటట్టు, ఇదిగోండి అలా అలా వచ్చేటట్టు చూసుకునండి. మొత్తం అంతా కూడా పట్టేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఉండగా దీంట్లోనే మనం పండు మిరపకాయలు తీసుకున్నాం కదండి, పండు మిరపకాయలు అన్నీ కూడా వేసేయాలి. అలాగే జీలకర్ర కూడా వేసేయాలండి. 3 స్పూన్లు ఉంటుంది, ఈ జీలకర్ర కూడా వేసేయాలి. అలాగే మనం ఈ సాల్ట్ కూడా అంటే నలగాలి కదండి, అందుకే సాల్ట్ కూడా సరిపడా చూసుకుని వేసుకోవాలండి. ఒకవేళ సరిపోకపోతే తర్వాత మళ్ళీ లాస్ట్లో బెల్లం సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. ఇదంతా కూడా మిక్సీ పట్టేయాలండి ఇలాగా. అలాగే కొంచెం బెల్లం కూడానండి, కొంచెం కొంచెం బెల్లం వేస్తే లాస్ట్లో మళ్ళీ బెల్లం అంతా కూడా పట్టేసుకుని వేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం బెల్లం కూడా వేసండి. మిక్సీ పట్టుకుని పండు మిరపకాయలు ఈ గుజ్జులో ఇందాక గుజ్జు పట్టుకున్నాం కదండి, ఆ కండ అంతా కూడా కాయలు దాంట్లోనే పండు మిరపకాయలు కొంచెం బెల్లం వేసింది అంతా కూడా పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసేయాలండి.
కొంచెం కచ్చపచ్చగానే ఉండాలండి గుజ్జు. మరీ గుజ్జు మెత్తగా పేస్ట్ లాగా అయిపోకుండా కొంచెం అక్కడక్కడ తొక్క కూడా తగిలేటట్టు ఉండాలి. ఇదిగోండి గింజలు చూసారా? గింజలన్నీ కూడా ఇప్పుడు వేసేయాలండి దీంట్లో. వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గింజకున్న కండ ఉంటుంది కదండి, ఆ కండ కూడా మనం ఇప్పుడు మెదిపే దాంట్లోనే ఉంటుందండి. బాగా కలపాలండి. చేతులు అయితే మండుతాయి, కానీ తర్వాత బెల్లం నీళ్ళట్టి కడుక్కోవాలండి. చేతులు నానబెట్టాలి బెల్లం నీటిలో, వాటర్లో పెట్టి చెయ్యి, అప్పుడు మంట తగ్గుతుంది. అంటే పండు మిరపకాయలు కదండి, చాలా మండిపోయిందండి చెయ్య. మీరు మట్టికి ఆయిల్ రాసుకుని అప్పుడు కలపండి, మండదు. ఇదిగోండి ఇంకా బెల్లం ఉంటుంది కదండి, కొంచెం వేసాం కదా, ఆ బెల్లం కూడా మిక్సీ పట్టేసి మొత్తం దీంట్లో బాగా మిక్స్ చేసేయాలండి. ఇది బాగా మిక్స్ చేసేసి ఇలాగే మనం మిక్సీ చేసేసిందంతా కూడా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకునండి. చూసిన తర్వాత ఇది ఒక డబ్బాలో మనం స్టోర్ చేసుకునండి. ఒక 3 రోజులు ఊరనివ్వాలండి. ఇది మెయిను. 3 రోజులు డబ్బాలో పెట్టి ఊరనిచ్చి 3 రోజులు తర్వాత ఎండలో మనం ఇలాగా వైట్ది క్లాత్ వేసండి, దాని మీద వడియాల్లాగా మనం అంతా కూడా చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా మనకి నాలుగు పగిలిపోవడం, రేగుడియాలు అమ్మో అన్న ఇది లేకుండా గుజ్జులాగా చాలా టేస్టీగా ఉన్నాయండి. నాకు ఇలా వడియాలు పెట్టాక మన్నాడే మళ్ళీ తిరిగేసేసానండి. ఇవి ఎండిపోయినాయి, ఎండలు బాగా కాస్తున్నాయి కదా. మళ్ళీ మరుసటి రోజే ఒక రోజులోనే పైనంతా కూడా ఎండిపోయిందండి. తర్వాత ఈ వడియాలన్నీ కూడా దుమ్ము పట్టకుండా వడియాలు పెట్టిన తర్వాత మొత్తం అన్నీ దుమ్ము పడిపోతుంది కదండి డాబా మీద పెడితే, అందుకు ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఆ క్లాత్ దాని మీద ఇదిగోండి ఇలా కప్పేసానండి. అయినా సరే ఒక్క రోజులోనే నాకు పైనంతా కూడా బాగా వడియాలు ఎండినాయండి. తర్వాత ఇదిగోండి మరుసటి రోజు రెండో రోజు ఇలా తిరిగేసేసానండి అన్నీ కూడా. అంతేనండి, రేగుడియాలు రెడీ అయిపోయినాయి. ఇవి ఒక 3 రోజులు ఎండలో పెట్టానండి, 5 రోజుల్లో వడియాలు రెడీ అయిపోయినాయండి. అంతే. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి.